నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. సో బేసికల్లీ మనం Kumari twenty one F movie గురించి విన్నాం కదా. ట్వంటీ వన్ ఎఫ్ అన్నారు అందులో, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఎం అనమాట. ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నారు. ఆయన గురించి చెప్పుకోవాలంటే మనం మీమ్స్లో సరదాగా మనం గుండె ఫోటో చూసేవాళ్ళం, యాక్టర్, పం ప్లంబర్, ఎలక్ట్రీషియన్ ఇలాగా. ఈయన కూడా ఆయన మల్టిపుల్ రోల్స్ అన్ని చేస్తూ ఉంటారనమాట. Starting rapper, music producer, music composer, lyricist, actor. ఆయన చేయని రోల్స్ అంటూ లేవు, చాలా చేశారు. అంటే వెబ్ డిజైనర్గా స్టార్ట్ అయ్యి ఆయన లైఫ్ని చాలా గొప్పగా డిజైన్ చేసుకున్నారనమాట. ఆయనే నోయల్ గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. Hi brother, బాగున్నారు భయ్యా?
Thank you Darshan for the introduction. సూపర్ డార్లింగ్, చాలా బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు?
చాలా బాగున్నా.
Super
so first of all ఏంటి మీ హెల్త్ సీక్రెట్ అడుగుతాం ముందు, అబ్బాయిలుగా అడుగుతున్నాం, అమ్మాయిలు అడుగుతారు ఎక్కువ, నేను అడుగుతున్నాను ఏంటంటారు?
డార్లింగ్. ఇప్పుడు స్క్రీన్ మీద ఉండే వాళ్ళకి ఆస్తి ఇదే కదా. ఇప్పుడు మనం ఎంత గోల్డ్ కొనుక్కున్నా, భూములు కొనుక్కున్నా, మంచి బట్టలు కొనుక్కున్నా మనతో ఉండదు అది. మన మన ఆస్తి ఏంటి? మన హెల్తే. అది నాకు పొట్టేలు సినిమా చేసే టైంలో అర్థమైంది. ఒకరోజు షూ వేసుకోలేకపోయాను నేను, చాలా చిరాకు వచ్చింది లైఫ్ మీద. అంటే వంగి షూ కట్టుకోలేనప్పుడు ఇంకెందుకు అని. అండ్ సో I అది రియలైజ్ అయ్యా, ఎప్పుడు క్యారీ చేసేది ఇది ఒక్కటే స్టేటస్ మనతో ఉండేది ఇదే. సో అప్పటి నుంచి I started working out చాలా సీరియస్గా. అప్పటి నుంచి it's been almost eight months. ఒక twenty twenty two kilos lose అయ్యా. So twenty two ninety సెవెన్కి వెళ్ళాను నేను.
Twenty twenty five kilos ఎంత? Twenty two kilos
ఇంకో మూడు కిలోలు నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూసుకున్నాను నేను. I was like చా చిరాకు వచ్చింది మీద.
ఎప్పుడు భయ్యా? నా నేను ఎప్పుడు మిమ్మల్ని అబ్జర్వ్ చేయలేదు అసలు. మీరు ఎంత
అయ్యో బాబాయ్, I was ninety seven. పొట్టేలు చూడండి మీరు, ఉంటా చాలా కొంచెం కాదు.
ఓకే కొంచెం చబ్బీగా అనిపించారు, బట్
నేను అందులో వేసుకున్నాను మా నాన్న బట్టలు, నా బట్టలు నాకు పట్టేవి కాదు.
ఓకే
అంటే ఒక రకంగా అంటే ఎవరిని I was not concentrating on myself. అది నాకు నచ్చలేదు, ఆ లైఫే నచ్చలేదు. Now I'm trying to be you know ఎలా ఉన్నా అలా హెల్త్ అవన్నీ సెట్ చేసుకున్నాం అవన్నీ. Yeah
Kumari twenty one F re release అనగానే మీకు మిమ్మల్ని ఎగ్జైట్ చేసిన థింగ్ ఏంటి అసలు?
అరే అఫ్ కోర్స్ బ్రో, ఈ సినిమా నాకు బ్రేక్ త్రూ ఇది.
అంటే నిజం చెప్పమంటారా, Kumari twenty one F ఎవరికి బిగ్గెస్ట్ బ్రేక్ అంటే first of all Hebah Patel గారికి, తర్వాత మీకే.
yeah
ఎందుకంటే మేము మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు యాంటాగనిస్ట్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునవును <laughs> అవును అవును లక్కీగా అప్పటికే రాజ్కి ఒక హిట్ ఉంది.
క్లైమాక్స్లో చాలా సర్ప్రైజ్ చేసింది మీ రోల్.
ఆయనకి ఇది another feather to the cap. హెబ్బాకి చాలా పెద్ద హిట్ ఇది ఆ కాంబినేషన్ వల్ల. నాకైతే ఇంకా అది ఒక బ్రేక్ త్రూ. హెబ్బా కూడా ఆల్రెడీ హీరోయిన్ లాగా అలా ఇలా అనే మూవీ చేసింది. మేజర్ రోల్ ఒక బ్యాంగ్ ఉండి ఒక క్యారెక్టర్ ఉండి నాకు చాలా హెల్ప్ అయింది. అందుకనే ఈ సినిమా అంటే నాకు చాలా ఇష్టం, చాలా గ్రాటిట్యూడ్. అందుకనే మీరు చూసుండొచ్చు, ఒక నెల నుంచి రుద్దుతున్నాం మేము Kumari twenty one F re release అని. రీ రిలీజ్కి ఇంత హంగామా ఎవరైనా చేశారో లేదో మాకు తెలియదు, కానీ నాకు ఈ సినిమా అంటే ఇష్టం. ఇంక ఎలా చెప్తాం నాకు ఈ సినిమా అంటే ఇష్టం అని? ఒక దాని మీద ఇష్టం అంటే మనం ఎలా చూపిస్తాం? వర్క్స్లోనే, మాటలు ఎవరైనా చెప్తారు స్టేజ్ మీదకి ఎక్కేసి మైకిల్ పట్టుకొని. బట్ I రీ ఇంకా జనాలకు చిరాకు వచ్చినా సరే I love this film, I promote it.
Actually అప్పుడు వచ్చిన బ్యాంక్కి మీకు వరుసగా మీరు ఒక బిజియెస్ట్ యాంటాగనిస్ట్ అయిపోతారు అనుకున్నా. అంటే మీరు మీకు hero లక్షణాలు ఉన్నా కూడా, మీరు హీరోలా కనిపించినా కూడా antagonist అనేది ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది దానికి.
Yeah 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 అవును.
ఇప్పుడు మీరు చూస్తే విజయ్ సేతుపతి గారు యాంటాగనిస్ట్ రోల్స్ చేసిన తర్వాత ఫ్యాన్ బేస్ పెరిగిపోయింది, హీరో కంటే ఎక్కువ లవ్ చేస్తా ఉన్నారు.
అవును. అవును.
సో మీరు ఆ కైండ్లో వెళ్ళిపోతారేమో అనుకున్నా మీ జర్నీ.
అవును. అంటే నాకు అందరూ ఆ టైంలో ఏం చెప్పారంటే ఏజ్ ప్రాబ్లమ్ అని చెప్పారు బ్రో నాకు. మీరు చాలా యంగ్గా కనిపిస్తారు, ఇప్పుడు పెద్ద వాళ్ళ పక్కన మిమ్మల్ని విలన్లా కాస్ట్ చేయాలంటే మీరు చిన్నగా కనిపిస్తారు, చిన్న వాళ్ళతో చేయొచ్చు, అవి అరుదుగా వస్తాయి. ఎన్ని సినిమాలు వచ్చాయి బ్రో చిన్న పిల్లల మీద సినిమాలు, అందులో విలన్ మన దగ్గర చాలా రేర్ అది.
అవును.
సో నాకు ఎవ్వరు కలిసినా నువ్వు మంచి యాక్టర్వే కానీ ఏజ్ ప్రాబ్లమ్ అని చెప్పారు.
ఉమ్.
సో ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత రిలీజ్ అవుతుంది, ఇప్పుడు చూస్తే అందరు మళ్ళీ గుర్తొచ్చిన క్యారెక్టర్స్ రాస్తారో తెలియదు.
ఉమ్. ఉమ్.
నాకు చాలా ఇష్టం నెగిటివ్ రోల్స్ చేయడం, నాకు చాలా ఇష్టం.
ఉమ్.
అండ్ మొన్న కోవిడ్ టైంలో అందరితో ఫ్యామిలీస్తో మా సినిమాలన్నీ చూస్తూ ఉంటే ఒకరోజు మా అక్క కొడుకు అన్నాడు, హ్యాండ్స్ వాడి పేరు, బా ఇందులో కూడా నువ్వు విలనా అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు కొన్ని రోజులు డిసైడ్ అయ్యా చెయ్యొద్దేమో పాపం వాడిని ఎవరైనా బుల్లీ చేస్తున్నారు ఏమైనా అంటున్నారేమో మనకు తెలియదు కదా కాలేజీలో, ఏదో ఒకటి ఉండాలి కదా ఇరిటేట్ చేయడానికి, మన పేర్లు పెట్టి ఏమైనా వాడిని బాధ బాధ పెడుతున్నారేమో అని కొన్ని రోజులు I thought I take a break.
ఉమ్. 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 ఉమ్.
ఆ వాడు ఇంటర్ ఏ ఇంటర్వ్యూలో చూస్తాడో కానీ మళ్ళీ వచ్చి వాడు నాతో అన్నాడు, లేదు మామ నువ్వు చెయ్యి, ఏ నేనేం ఫీల్ అవును, I'm happy, ఎందుకంటే నాకు ఇష్టం.
ఉమ్. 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 ఉమ్.
సి మనము ఇండస్ట్రీలో బ్రో నాకు గాడ్ ఫాదర్స్ కానీ అలా ఉన్నారు దేవుడి దయ వల్ల, కానీ మనం వాళ్ళ మీద డిపెండ్ అయ్యి వర్క్ మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కాబట్టి ఇండివిజువల్గా గ్రో అవ్వాలంటే మనం ఎక్కడ ఫిట్ అవుతాం అనేది తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా మీద బిజినెస్ అవుద్దా ట్వంటీ థర్టీ క్రోర్స్ అంటే దేవుడి దయ వల్ల ఫ్యూచర్లో అవుతుండొచ్చు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు లేనప్పుడు నేను ఏం చేయగలుగుతాను negative roles.
Um.
So I'm I'm I want to do such roles.
Um. So ఇప్పుడు వెబ్ డిజైనింగ్ నేర్చుకున్నారు, నేర్చుకుని కాగ్నిజెంట్లో జాయిన్ అయ్యారు, తర్వాత ఇటువైపు వచ్చేసారు.
అవును అవును.
అసలు ఇదంతా ఎలా రూట్ మ్యాప్ ఎలా క్రియేట్ చేసుకున్నారు మీరు, ఎలా డిజైన్ చేసుకున్నారు?
ఏమో బ్రో, ఏమో దేవుడి దయ వల్ల అలా వర్కౌట్ అయింది బ్రో, నిజం చెప్తున్నా.
ఉమ్, ఉమ్.
అంటే మనకి ఇష్టం ఉంటే నాకైతే ఎవ్వరు లేరు బ్రో ఇండస్ట్రీలో, ఎవ్వరూ లేరు.
ఉమ్.
సో అలాంటప్పుడు ఇది ఎలా వర్కౌట్ అయిందో నాకే తెలీదు. I'm so happy that it all this journey happen.
um.
అంటే చాలాసార్లు చెప్పాను, మన దగ్గర కూడా చెప్పాను ఆ జర్నీ మొత్తం, బట్ I'm still shocked వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంత దూరం ఎలా రాగలిగాము అని.
ఉమ్, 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 ఉమ్. ఉమ్.
యా
కరెక్ట్. సో ఇప్పుడు I mean twenty two K Gs loss ఓడి అదే కోల్పోయాను అన్నారు, ఎలా అది ఎలా సాధ్యమైంది ఏమన్నా కొంచెం చెప్తారా?
అవును అవును. అంటే ట్వంటీ టూ కేజెస్ ఓడిపోవడం కోల్పోవడం ఎవరికైనా మంచిదే,
I mean యా ఓడిపోవడం.
అది ఎవ్వరు ఓడిపోయినా ఎవరు కోల్పోయినా మంచిదే డార్లింగ్.
ఆ.
సో నేను కంప్లీట్గా కీటో అంటారు, కీటో డైట్ లాగా చేయట్లేదు కానీ see I'm I stopped carbs bro, కంప్లీట్గా కార్బ్స్ తిన్ను నేను.
ఆ. okay. ఉమ్, ఉమ్.
ఎందుకు తినను అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫ్యాట్ ఉన్నప్పుడు ఆ ఫ్యాట్ కరగాలి అంటే డెప్రిషియేట్లో ఉండాలి మనం, depreciate.
ఉమ్.
So I stopped having rice, maida, breads ఇవన్నీ, only protein, chicken, eggs, fish and fibre, ఇంకా వెజిటేబుల్స్ అంతే తప్ప it's completely ఇంకా వర్కౌట్ బ్రో.
ఉమ్. ఉమ్.
అండ్ అందరూ జిమ్కి వెళ్ళగానే తగ్గిపోతామంటే కాదు, అది ఫార్టీ పర్సెంటే బ్రో, అది థర్టీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ అంతా కిచెనే, మనం ఏం తింటాము అండ్ రెస్ట్.
ఉమ్. ఉమ్.
ఎంత రెస్ట్ ఇస్తే బాడీకి అంత రికవర్ అవుతూ ఉంటాం మనం.
హ్మ్.
So yeah అది.
yeah! సో ఇప్పుడు Kumari twenty one F cut చేస్తే తర్వాత మళ్ళీ మీరే మీరే లీడ్, మీరు హెబ్బా పటేల్ గారు, నాన్న నేను బాయ్ ఫ్రెండ్స్.
హ్మ్. అవును.
ట్రాన్స్ఫర్మేషన్ ఏమనిపించింది అప్పుడు మిమ్మల్ని మళ్ళీ మీరే హీరో, మీ ఆవిడ హీరోయిన్ అన్నప్పుడు?
అంటే చాలా ఎక్సైటింగ్గా ఉండే బ్రో.
హ్మ్.
ఎందుకంటే ఒకటి మార్కెట్ వాల్యూ ఉంటుంది.
హ్మ్.
ఒక హిట్ కాంబినేషన్ వస్తున్నప్పుడు మార్కెట్ వాల్యూ ఉంటుంది.
హ్మ్.
అండ్ అందులో నేను తను నెగిటివ్ రోల్ ఎప్పుడు చూసినా తను ఇరిటేటెడ్గా నా మీద ఫేస్ పెట్టి చూసేది.
హ్మ్.
ఇందులో తను నన్ను ప్రేమించే రోల్.
హ్మ్. అవును.
సో కొంచెం ఎక్సైటింగ్గా ఉంటుంది కదా, మజా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఆల్ ఆల్రెడీ అ ఫ్రెండ్.
హ్మ్.
అమ్మాయికి ఎలా అంటే నవీన్ చాలా క్లోజ్ బేసిక్గా హెబ్బాకి.
హ్మ్.
కానీ ఇంకా ఎంతో అంత తెలిసిన తెలిసిన అమ్మాయి.
హ్మ్.
And we know we gelled together on the set.
హ్మ్. హ్మ్.
So సడన్గా ఒక కొత్త అమ్మాయితో చేయడం కన్నా ఆల్రెడీ హెబ్బానే కాబట్టి I was more comfortable. ఎందుకంటే అందులో రొమాంటిక్ సీన్స్ ఉంటాయి.
హ్మ్.
సడన్గా కొత్త అమ్మాయితో కొంచెం ఇబ్బంది అయ్యేది నాకు ఇమ్మీడియట్గా, ఎంత ఆర్టిస్ట్ అయినా కొంచెం అనేది ఉంటుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
So it was very comfortable that way.
హ్మ్.
అది.
Yeah! So Bigg Boss గురించి ఒకటి మాట్లాడుకుంటే, బిగ్ బాస్‌కి ముందు కూడా మీరు ఇలాగే మాట్లాడతారు.
<laughs> ఎన్ని రోజులు బ్రో, ఎన్ని రోజులు.
అంటే లేదు లేదు, బేసికల్లీ థింగ్ ఏంటంటే మీరు ముందు నుంచి కూడా తెలుసున్న వాళ్ళందరూ కూడా ఏమంటారంటే మీరు చాలా పద్ధతిగా డార్లింగ్ డార్లింగ్ అని చాలా బాగా మాట్లాడతారు ఎవరితో అయినా. బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత కొంతమంది ఏంటంటే సేఫ్ గేమ్ లోపల ఉన్న వాళ్ళు, ఈ డార్లింగ్ డార్లింగ్ బయట ఎలా ఉన్నారు లోపల అలాగే ఉన్నప్పటికీ కూడా ఈ ఈ ఒక మార్క్ వేశారు, సేఫ్ గేమ్ ఆడేసావు అందుకే నువ్వు ఎవరితో గొడవలు పెట్టుకోవట్లేదు అని చెప్పి, బలవంతంగా గొడవలు పెట్టుకోవాలన్నట్టు. మీరేమో మధ్యలో వచ్చేసారు. అంటే ఏంటి నిజం చెప్పాలంటే అప్పుడు నిజంగానే హెల్త్ ఇష్యూయా, కొంచెం మైండ్లో ఈ థాట్ కూడా ఉందా ఇలాంటి వాళ్ళు?
బ్రో అంత అంటే అంత అలాంటి థాట్స్ ఎవడు వెళ్తాడు బ్రో?
నేను
నీకు నెలకు ఒక వారానికి ఒక లక్షల లక్షల డబ్బులు పడుతున్నప్పుడు ఎవడన్నా ఇంకో వారం ఉండాలనుకుంటాడు కానీ నేను వెళ్ళిపోదాం ఇది సేఫ్ అని వెళ్తారా?
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
నాకు అంటే మా సీ
అంటే కొన్ని మెంటల్గా కూడా కొన్ని బ్యాలెన్స్ చేయలేము. అందరూ ఏంటి సేఫ్ గేమ్ ఆడుతున్నావు కొంచెంసేపు ఇంకా ఫైట్ చేయి ఫైట్ చేయి అంటే
లేదు లేదు బ్రో, ఇప్పుడు మనం తడిచిపోయాక ఇంక నిండా మునిగాక చలేంటి అని అంటారు కదా, అలా అక్కడికి వెళ్ళాక అన్ని మాటలు పడ్డాక నువ్వు ప్రూవ్ చేయాలనుకుంటావా?
ఉమ్, ఉమ్, ఉమ్.
మాటలు పడి ఏముందిలే పరికో పిరికొల్లా వచ్చింది. నేను ఆ టైపే కాదు, నేను ఆ టైపే కాదు.
ఉమ్, ఉమ్. ఉమ్.
అండ్ నాకు నిజంగా మా సీజన్లో ఉన్న వాళ్ళనే అడగండి, నాకు ట్యాబ్లెట్లే ఇవ్వలేదు ఫస్ట్ వీక్లో. నాకు ఆ ప్రాబ్లం అగ్రివేట్ అవ్వడానికి రీజన్ వాళ్ళే.
ఉమ్, ఉమ్.
సో ఇంకా దాని గురించి ఎన్ని రోజులు మాట్లాడదాం, వేస్ట్ అది, అయిపోయింది అది.
ఉమ్, ఉమ్. ఉమ్.
అండ్ అలా అయితే నేను వెళ్ళేవాడిని కాదు బ్రో. అంతకుముందు మూడు సీజన్లు చూసాం, బిగ్ బాస్ అన్నీ చూసాం, ఏమవుతుందో తెలుసు, తిడతారని తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ తెలిసి వెళ్ళి లేదు ఇన్ని వారాలు నేను వచ్చేస్తున్నా ఎవ్వడు వెళ్ళడు బ్రో.
ఉమ్, ఉమ్. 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 ఓకే.
వెళ్తే ఇప్పుడు ఇప్పుడు చూడు, నువ్వు నువ్వు అడుగుతున్నావు నాకు అడిగించుకోవాలని వచ్చేస్తాను నేను, అవునా కదా?
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. అంతే, కరెక్ట్.
ఎవడు రాడు అలా.
అంటే మీ మంచితనం ఏమన్నా కొంచెం మిమ్మల్ని మీ మనసుని ఏమన్నా నొప్పించి ఇది ఇక్కడ మనం సెట్ అవ్వము అనిపించిందా అని?
మంచితనము లేలే అంటే నువ్వు చాలా మంచిగా దాన్ని మాట్లాడుతున్నావు కానీ అంత లేదు బ్రో.
ఉమ్.
సి ఇప్పుడు మంచి చెడు అనేది అందరిలో ఉంటుంది. దాన్ని ఏ రేషియో ఎక్కడ అవసరమో అంత వాడాలి మనం.
ఉమ్, ఉమ్. ఉమ్.
కొన్ని చోట్ల చెడు కూడా మంచి చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు నేను నీకు ఒక మంచి మాట చెప్తున్నా, నేను గట్టిగా చెప్పాలి మంచి మాట అయితే, నేను తిట్టైనా చెప్పాలి కొట్టైనా చెప్పాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నాకు మంచి అని తెలుసు, నేను నీకు మంచి చేస్తున్నాను అనేది నేను గట్టిగానే చెప్పేస్తా.
ఉమ్, ఉమ్,
ఎంత గట్టిగైనా నువ్వు హర్ట్ అయినా సరే నేను చెప్తా అది మంచి మాట అన్నప్పుడు.
ఉమ్,
అలాంటప్పుడు నేను నీకు చెడు చేస్తున్నట్టే ఆ ఫ- ఆ టైంలో నీకు టైం టైమింగ్ ఏమనిపిస్తుంది, వీడేంది ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాను నాతో అని.
ఉమ్, ఉమ్,
కానీ ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత నీకు అర్థమవుతుంది వీడు నాకు మంచి చేశాడని.
ఉమ్,
సో అలా అలా ఆ టైం బీయింగ్ చెడు చేయడం నాకు నేను అస్సలు వెనక్కి వెళ్ళను బ్రో.
ఉమ్,
నేను చేసింది నీకు మంచి అయితే నేను చెప్పేస్తా, నువ్వు చేసిన తప్పని మొహమే చెప్పేస్తా.
ఉమ్, ఉమ్.
I don't అంటే ఇంకెందుకు బ్రో ఉండేదే కొన్ని రోజులు, రోజు ఒక నటించి ఏం పోతాం మనం, ఎలాగో నాకు డబ్బులు ఇస్తున్నా నటించడానికి ప్రతి చోట అవసరం లేదు కదా.
కరెక్ట్. ఉమ్, ఉమ్,
సో యా అది మంచితనం వల్ల అయితే కాదు, నాకు I really suffered bro. Last మీరు చూసారు కదా ఇలా అయిపోయా, సన్నగా అయిపోయా నేను.
అవును.
నన్ను తీసుకెళ్ళి స్టార్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు, మేనేజ్మెంట్ని అడగండి ఎందుకు మరి స్టార్ హాస్పిటల్ తీసుకెళ్ళారు నేను నటిస్తూ ఉంటే అంటే డాక్టర్లు పిచ్చోళ్ళ ఎవరు పిచ్చోళ్ళ, నన్ను రెగ్యులర్గా నాకు చెకప్ ఉండేది, ఎవరు పిచ్చోళ్ళు అక్కడ?
ఉమ్, ఉమ్.